Hello అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే బాగున్నాను. అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేశాను. నేను ఈరోజు బీరకాయ తొక్కుతో పచ్చడి చూపిస్తాను ఎలాగో, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే మొత్తం తీసేసుకున్నాను, చెక్కు తీసేసుకున్నాను బీరకాయల్ని. బీరకాయలని అయితే ఫస్ట్ సాల్ట్ వాటర్లో కడుక్కోవాలి. దీని నిండా డస్ట్ ఉండిద్ది కదా, మనం చెక్కు ఉపయోగిస్తున్నాం కదా, ఇప్పుడు కర్రీకి అయితే చెక్కు పడేస్తాం కదా, ఈ చెక్కుతో ఇలా పచ్చడి చేస్తాం కాబట్టి ముందు బీరకాయలని చక్కగా నీట్గా కడుక్కోవాలి. ఈ బీరకాయ చట్నీలో ఇప్పుడు నేను ఏమేమి వేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి. నేనైతే లాంగ్ వీడియో పెడతాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చట్నీలో నేను ఏం కలుపుతానో, టేస్ట్ ఎలా వచ్చిద్దో ఒకసారి అయితే చూడండి. ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టుకున్నాను, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే బీరకాయ తొక్కు వేసుకున్నాను ఇందులో. నేను పచ్చిమిర్చి అయితే ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నాను, 5 బీరకాయలకి. ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. ఇప్పుడైతే ఒక టమాటా కూడా వేసుకున్నాం. అలాగే ఇక్కడ నేను కరివేపాకు అయితే చూడండి ఎంత తీసుకున్నానో, ఇది కూడా వేసుకోవాలి. కరివేపాకు చాలా మంచిది కళ్ళకి. మనం పచ్చట్లో ఇలా వేసుకుంటే ఎక్కువ మనం తినేస్తాం కదా, అందుకని నేను ఎక్కువ వేస్తాను పచ్చట్లో. ఇది మిక్సీ పట్టేస్తాం కాబట్టి. సార్ మీరు కూడా ఇలా ట్రై చేయండి, కరివేపాకు ఎక్కువ వాడండి. ఇప్పుడైతే కొంచెం పుదీనా వేసుకుందాం. కొంచెం పుదీనా కూడా వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ అయితే ధనియాలు కూడా వేసుకుందాం ఇందులో. ఇక్కడ పులుపు కొరకు అయితే చింతపండు కూడా వేసుకుంటున్నాను. చింతపండు ఇప్పుడు వేసుకోవటం ఎందుకంటే ఫ్రిడ్జ్లో చింతపండు పెట్టుకుంటాం కాబట్టి చింతపండు బయట ఉంటే బ్లాక్గా అయిపోయింది, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల గట్టిగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు అందుకని దీనిలో పచ్చిమిరకాయలు వేగేటప్పుడు ఇందులో పెట్టేసుకుంటే చింతపండు కూడా బాగా మెత్తగా పేస్ట్ అయిపోయింది. అందుకని ఇలా క్లీన్ చేసుకొని కొంచెం చింతపండుని వాటర్తో ఇలా వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక హాఫ్ బీరకాయ తీసుకున్నాను, కొంచెం బీరకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. హాఫ్ తీసుకున్న బీరకాయలో. ఇప్పుడు ఈ బీరకాయలతో పెసరపప్పు వేసి కర్రీ చేస్తాను. చెప్తే కదా ఏం వేసుకుంటే టేస్ట్ వస్తుందని. ఇప్పుడు ఈ 2 వంకాయలు అయితే తీసుకున్నాను. ఈ 2 వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇది వేసుకుంటే వంకాయ వల్ల టేస్ట్ వచ్చిద్ది, గుజ్జు వచ్చిద్ది, బాగుంటుంది. ఓకే, ఇవైతే వేగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్టవ్ ఆపుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇక్కడైతే జార్ తీసుకున్నాను, ఇందులో ఒక 7 ఎల్లిపాయ గర్భాలు వేస్తున్నాను.
కొంచెం అయితే ఆవాలు మెంతులు పౌడర్ వేసుకుందాం, ఓ పావు టీ స్పూను. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి, కొంచెం బరగ్గా పట్టుకోవాలి. రోట్లో అయితే బాగుండిద్ది. ఇంక ఇది ఎండుమిర్చితో కూడా చాలా బాగుండిద్ది పచ్చిమిర్చి కన్నా. ఇప్పుడు దీన్ని అయితే తాలింపు పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే తాలింపుకి ఆయిల్ పెట్టేసాను. 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఇప్పుడు పోపులు వేసుకుందాం. ఇందులో కొంచెం కరివేపాకు వెల్లుల్లి కూడా వేసుకుందాం. బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తాలింపు పెట్టేసాను. ఫైనలీ కొత్తిమీర వేసుకుందాం. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తాయి. లైక్ అయితే ఉండే లైక్ ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎంతమంది చేస్తారో ఇలా బీరకాయ తొక్కుతో పచ్చడి? ఇది ఎండుమిర్చితో సూపర్గా ఉండిద్ది పచ్చిమిర్చి కన్నా. ఒకసారి ఎండుమిర్చితో ట్రై చేయండి మీరు. నేను ఎండుమిర్చి లేవని చెప్పి పచ్చిమిర్చితో చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? బీరకాయ తొక్కు పచ్చడి ఎమ్మి ఎమ్మి పచ్చడి సూపరు. ఆ వంకాయ టమాటా వేసుకోవటం వల్ల బీరకాయ తొక్కు పచ్చడి టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి friends. Okay friends, bye bye. Yummy yummy పచ్చడి రెడీ.